అల్పపీడనం ప్రభావంతో తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గూడూరు, చిల్లకూరు, కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తున్నాయన్న వాతావరణ శాఖ సూచన మేరకు అధికారులు అప్రమత్తమయ్యారు. తిరుపతి జిల్లాలో ఇవాళ ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవులు ప్రకటించారు. పొలాల్లో వర్షం నీరు చేరడంతో పంట నీట మునిగింది. ఇప్పటికే వరి నాట్లు వేసుకున్న రైతులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. సముద్రపు అలలు ఎగసి పడుతుండటంతో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరికలను జారీ చేశారు. వర్షానికి తోడు చలిగాలులు కూడా వీస్తుండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.